పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిదని చాటి చెప్పిన మహాకవి kaloji narayana rao స్మారకార్థం హన్మకొండ నగరంలోని హగ్రేచారి కాంపౌండ్లో కాళోజీ కళాక్షేత్రం సెప్టెంబర్ 9వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు కృషి చేసి ప్రాంతం వాడు ద్రోహం చేస్తే పాతర పెట్టాలి, ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే తన్ని తర్మేయాలనే నినాదంతో రాష్ట్ర ఆకాంక్ష కోసము ఉద్యమకారుల్లో స్ఫూర్తి నింపించిన kaloji narayana rao గుర్తుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత 2014వ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి kaloji narayana rao స్మారకార్థం హన్మకొండలో కాళోజీ కళాక్షేత్రానికి శంకుస్థాపన చేశారు. 2014 అంటే 2010 సంవత్సరాల తర్వాత 2024 సెప్టెంబర్ 9వ తేదీన కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవం కాబోతుంది. హన్మకొండ జిల్లా బాలసముద్రంలోని అగ్రచారి కాంపౌండ్లో 4.5 ఎకరాల స్థలంలో ఈ కాళోజీ కళాక్షేత్రం నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయి. కాళోజీ కళాక్షేత్రం 4 అంతస్తుల భవనం, 4 అంతస్తుల భవనంలో ఆడిటోరియం అంటే అత్యాధునికమైన హంగులు, లైటింగ్, సౌండ్ సిస్టంతో సుమారు 1200 మంది కూర్చునే సీటింగ్ కెపాసిటీతో అత్యాధునికమైన ఆడిటోరియము, కాళోజీ కళా నారాయణరావుకు సంబంధించిన ఆర్ట్ గ్యాలరీ, kaloji narayana rao మెమోంటోలు, రచనలకు సంబంధించిన ఆర్ట్ గ్యాలరీ, తర్వాత ఫ్రీ ఫంక్షన్ కోసం తదితర అంగులతో 95 కోట్లతో కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం పనులు పూర్తి కాబోతున్నాయి. kaloji narayana rao జయంతి సందర్భంగా సెప్టెంబర్ 9వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళోజీ కళాక్షేత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. 10 సంవత్సరాల తర్వాత కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవం కావడంతో వరంగల్ జిల్లాతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కవులు, కళాకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.